హాయ్ హలో అందరికీ. ఈరోజు మేమైతే ఫంక్షన్కి అయితే పిల్లలతో స్టార్ట్ అయిపోయినాం. ఫంక్షన్ అయితే మా ఆయన సైడ్ వాళ్ళది, ఇక మా అమ్మ వాళ్ళకి కూడా చెప్పడం. నేను మా అమ్మ అయితే వెళ్తున్నాం. నల్గొండ బస్ స్టాండ్కి వచ్చినాం. ఇప్పుడైతే మిర్యాలగూడెం బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ మేము వెళ్ళేది ఏ ఫంక్షన్ అనేది మీకు లాస్ట్లో అర్థమవుతుంది. మేమైతే బస్ అయితే ఆల్రెడీ ఎక్కేసినాం, మిర్యాలగూడెం bus.
I'm not in the mood, but you'll be here soon. Everything feels wrong, guess I'm just in a bad mood.
మా సొంత ఊరికి కూడా ఇక్కడ నుంచే వెళ్ళేది. మేము ఎప్పుడు చూడలేదు ఈ టెంపుల్, కొత్తగా కడుతున్నారు ఇప్పుడే. మా అన్నయ్య ఆఫీస్ అయితే ఇక్కడే మిర్యాలగూడెం బస్ స్టాండ్ కొంచెం దగ్గరలో ఉంది. మేము ఇక్కడ బస్ స్టాండ్లో దిగుతున్నాం. రానయ్య అంటే వచ్చిండు. వచ్చిన అందుకంతోనైతే కొద్దిసేపు ఆడుకున్నాడు. వాని కోసం అయితే పల్పి తినేవి కొన్ని అవి ఐటమ్స్ తీసుకున్నాడు. అమ్మ అయితే అక్కడ పాప్కార్న్ తీసుకుంటుంది. తొందర ఇవ్వండి బస్సు వెళ్ళిపోతుందని మా అమ్మ టెన్షన్తో అడిగితే అక్కడ డ్రైవర్ అంకుల్ ఉండే, నేనే బస్ డ్రైవర్ని, నేను లేకుంటే ఎట్లా వెళ్తావని అంకుల్ చెప్పిండంట అక్కడ. అందుకే వాళ్ళు నవ్వుకుంటూ వస్తారు.
What you put me through, I don't deserve this.
Mummy అక్కడ ఉందని చూపిస్తుండు మా అన్నయ్యకైతే. విలేజ్కి అయితే వచ్చేసినాం. మమ్మల్ని పికప్ చేసుకుంటానికి బైక్ పంపిస్తా అన్నది మా పిన్ని, అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నాం బస్ స్టాండ్లో.
Hard to be your friend when you
ఇంటికైతే వచ్చేసినాం. చూస్తున్నారు కదా, మా పిన్ని బిడ్డ మా చెల్ల మ్యాచ్యూర్డ్ అయింది. మేమైతే ఒడి నింపటానికి అయితే వచ్చినాం. ఫంక్షన్ చేస్తారేమో, మేము ఐదో నాడు ఐదో రోజు ఒడి నింపటానికి వచ్చినాం.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని, అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాయి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది. మహారాణిల మహాలక్ష్మిల ఆ పువ్వు నవ్వింది.
ఎన్నో రంగుల పువ్వు, ఎండ కన్నే ఎరగని పువ్వు, సుందరమైన పువ్వు, పలుసు గుణాలున్న పువ్వు, ఏ గుడిలో అడుగు పెట్టును దేవుడు చల్లగా చూడాలి. ఆ పువ్వుకు పూజలు చేయ.
వచ్చిన పని అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ ఇంటికైతే మేము రిటర్న్ అయిపోయినాం. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.